అబ్బో, ఈ చెరువుల అందాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి, చాలా బాగున్నాయి కదా. అలాగే ఈ మామిడికాయలు చూడండి, ఇవేంటి చూద్దామండి. మనం ఈ వీడియోలోకి వెళ్ళి అన్ని వివరంగా చూద్దాం. హలో అండి, welcome back to my channel Geetha Madhu Creations. ఇప్పుడైతే నేను మీకు మా చెరువుల tour చూపిస్తున్నాను. సో kakinada సైడ్ అయితే cheruvulu, Nellore సైడ్ అయితే guntalu అంటారనమాట. సో నేను నడుచుకుంటూ వెళ్తున్నానండి. అంటే మా లేబర్ హౌస్కి మా cheruvulu అనేది చాలా దగ్గర అనమాట, వన్ కిలోమీటర్ అలా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను మావయ్య ఒకసారి నడుచుకుంటూ వెళ్దాము, సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి, అంటే వాకింగ్ కూడా మనకి హెల్త్కి మంచిది కదా అన్నీ ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. దారిలో ఈ చేను ఉందండి. ఇదేంటంటే పెసర చేను అని చెప్పి అన్నారు మావయ్య అయితే. అంటే నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. అందుకని చెప్పేసి మీకు చూపిద్దామని నేను ఈ పెసర చేను కూడా తీసాను అనమాట. నాకు తెలిసి వేరేలా ఉంటుందండి, పెసలు వేరు పెసర వేరు అని చెప్పి అంటున్నారు, ఏమో అదంతా నాకు తెలియదు. సో ఇంకా మా చెరువుల దగ్గరికి అయితే వచ్చేసాము. స్టార్టింగ్ ఇదండి, ఇక్కడి నుంచి ఆ లోపలికైతే వెళ్ళాలి. ఆల్రెడీ నా షార్ట్స్లో మీరు ఇదివరకు చూసే ఉంటారు. అంటే నేను అంతా చూపించలేదు, లైట్గా కొంచెం కొంచెంగా వీడియోస్లో చూపించాను అనమాట మా గుంటలంతా కూడాను. సో ఇప్పుడైతే మొత్తం ఫుల్గా నేను చూపిద్దాం అనుకుంటున్నాను. పది ఎకరాలండి ఈ గుంటలు. అంతా కూడా చేపలు అండ్ రొయ్యలు కలిపి మనం దీంట్లో వేసుకోవచ్చు అనమాట. కావాలనుకుంటే సపరేట్గా వేసుకోవచ్చు, లేదంటే కలిపి వేసుకోవచ్చు. కానీ మధు ఎప్పుడు మిక్సింగే వేస్తారనమాట. అంటే ఎందుకంటే లాస్ రాకుండా ఉండడానికి. అదే అచ్చంగా రొయ్యలే వేసారనుకోండి లాస్ వచ్చే అవకాశం ఉంది కదా, అందుకని ఆ విధంగా వేస్తారు. సో ఇప్పుడైతే ఆ గట్టు మీద మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. చాలా బాగుందండి. ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అయిందనమాట మేము వెళ్ళే టైంకి. ఇంకా ఎండ చూసారు కదా, చాలా ఇంకా ఎక్కువగా ఉంది, కానీ చల్లగా గాలి కూడా వస్తుంది. ఎండ ఫేస్ మీద పడి అసలు ఎదురుకుండా చూడలేకపోతున్నాం అనమాట, అంత ఎండ ఉంది. సో ఇప్పుడైతే మా చేలో ఇవి కూడా ఉన్నాయండి. అంటే ఒక పక్క టమాటా మొక్కలు కూడా వాళ్ళు పెంచుతూ ఉన్నారు. సో ఇంకోటి పక్క ఏంటంటే గోంగూర కూడా ఉంటుందండి. అలాగే ఇంకా ఇంకా అంటే మనకి పొలాల్లో ఎలా అంటే సైడ్ గట్ల మీద అది కూడా ఇంకా అన్నీ పెంచుతారు కదా, వాళ్ళకి వీలైనంత వరకు అన్నీ పెంచుతున్నారనమాట. అంటే కొబ్బరికాయలకు కానీ, మామిడి పళ్ళకి కానీ, కరివేపాకు కానీ, ఇంక ఏది మనకి లోటు లేదు. ఇంకా చెప్పాలంటే ఇంకా తక్కువగానే పెంచుతున్నారు వాళ్ళు. ఇంకా ఇప్పుడిప్పుడే అన్నీ ఇచ్చి కూరగాయలు కూడా పెంచమని చెప్దామని చెప్పి అనుకుంటున్నాను నేనైతేని. ఎందుకంటే ప్లేస్ ఉంది కదండి, ఎందుకు మనం అంటే మన ఇంట్లో ఎలాగా పెంచుకోలేము, అట్లీస్ట్ అక్కడన్నా పెంచుకుంటే మనం హెల్తీగా ఫుడ్ తీసుకోవచ్చు కదా. ఈ కూరగాయలు బయట కొనే కంటే మన ఇంట్లోవి తీసుకోవడం మంచిది కదా. సో అందుకని చెప్పేసి ఇంక నేను అలా ప్లాన్ చేసుకున్నాను. ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత అదంతా కూడా నేను చెప్తానమాట వాళ్ళతోని. సో ఇప్పుడైతే ఈ మామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. చెట్టు అంతా కాయలండి. వీటిని అయితే ఇక్కడ పొడుక్కాయలు ఏదో అంటారనమాట. కానీ మా సైడ్ అయితే కలెక్టర్ కాయలు అంటారు అనుకుంటా దీన్ని. నాకు నేమ్ అదే తెలుసు, కానీ మీకు ఏదైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అదే అంటారు. మరి చెట్టు అంతా కాయలతో ఉందండి. కాకపోతే ఇంకా ముదరలేదు, ఇప్పుడైతే పుల్లగా ఉంటాయి. అంటే పళ్ళుకి అని చెప్పేసి ఇంకా అలా ఉంచేసుకున్నాం అనమాట కాయల్ని మేము. ఎక్కువ ఎందుకు, ఆల్రెడీ మాకు ఇంకా రెండు మూడు చెట్లు ఉన్నాయన్నమాట మామిడి చెట్లు. అందుకని ఇంకా ఆవకాయకని అలా ఉన్నాయి. అంటే ఫుల్గా ఆవకాయకి రాకపోయినా అప్పుడో కాయ అప్పుడో కాయ అన్నట్టుగా వస్తాయి కదండి, మన ఇంట్లో వరకు సరిపోతాయి. సో ఎందుకు అన్నట్టుగా మేము ఇంకా ఇవి తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగా ఉంచేసాము. చూసారు కదండి, చెట్టు అంతా కాయలతో మనకి కోసుకోవడానికి వీలుగా కిందకంటా ఉన్నాయండి. నేను ఫస్ట్ టైం అనమాట, అంటే తోటల్లో అయితే చూస్తామండి, మనకి చెట్లన్నీ కూడా చాలా ఉంటాయి, తోటలో మనం కోసుకుంటాము. కానీ ఇలా మన చేలో కానీ లేకపోతే మన చెరువుల దగ్గర కానీ మన ఇంటి దగ్గర కానీ ఇలా అందిలాగా కాయలు ఉంటే అసలు బా చూడడానికి ఎంత బాగుంటుంది, కోసుకుంటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది కదండి. సో ఇప్పుడైతే మీరు చూసే ఈ మొక్క ఏంటంటే మునగ చెట్టు అనమాట. ఇంకా చిన్నది, అది పెద్దదయిన తర్వాత కాయలు వస్తాయి. ఇదైతే అరటి మొక్కలండి ఇవన్నీ కూడాను చిన్న చిన్నగా, అంటే మొన్న వర్షం పడింది కదా అందుకని చెప్పేసి ఆ గెలలు చిన్నగా ఉన్నప్పుడే వంగిపోయి అలాగా, అంటే ఒరిగిపోయి అలా ఉన్నాయన్నమాట. సో లేకపోతే పెద్ద పెద్ద గెలలు అవుతాయి, బాగానే వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడాను. ఈ పక్కనున్నవన్నీ కూడా కొబ్బరి చెట్లు అండి, కొబ్బరికాయలు కూడా బాగానే వస్తాయి మాకు. సో ఇప్పుడైతే ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడే కరివేపాకు చెట్టు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఒకటి కాదండి, రెండు మూడు చెట్లు ఉన్నాయి కరివేపాకు అయితే. ఇంట్లోనే ఉంది, అలాగే మాకు అక్కడ కూడా ఉంది. చాలా బాగుందండి. అలా నడుచుకుంటుంటే వెళ్తూ ఉంటే ఇంకా మనకి చల్లని గాలి చూసారు కదండి, చాలా ఇంకా గాలి అయితే ఎక్కువగా వస్తుందన్నమాట. సో ఇది ఇంకొక మునగ చెట్టు, అది కూడా చిన్నదే అండి. మునక్కాయలు అయితే మాకేమి రావు ఇప్పుడు. సో ఇంకేం చెప్పాలి మీకు చెరువుల గురించి, అంటే గుంటల గురించి ఇంకేం చెప్పాలి, ఇంకా చెప్పడానికి అయితే ఏం లేదండి. కాకపోతే అక్కడికి వెళ్ళి మీరు చూస్తేనే మీకు అర్థమవుతుందనమాట. అంటే మీకు మీలో ఎవరికైనా పొలాలు అవి ఉంటే కనుక ఆ పొలంలోకి వెళ్తుంటే అబ్బా ఎంత హాయిగా ఉంటుందండి. ఆ పొలంలో అలా తిరుగుతూ ఉంటే సూపర్గా ఉంటుంది కదా. మీకు ఎవరికైనా అలా అనిపిస్తే కనుక మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో దాదాపుగా గుంటలు ఎండింగ్కి అయితే వచ్చేసామండి. ఇంకొంచెం దూరం అనమాట చివరికంట రావడానికి. సో చూసారు కదండి, చివరిలో ఈ చెట్లు అవి ఉన్నాయి. మరి ఇవేంటో నాకు తెలియదు, కాకపోతే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎందుకు మరి ఇలా వేస్తారో కూడా నాకు తెలియదు. మీకేమన్నా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక్కడి నుంచి చూసారు కదండి, చెరువు వ్యూ చూస్తే అబ్బా ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ వేసుకొని హాయిగా అక్కడే కూర్చుంటే ఈవినింగ్ టైంలో ఎంత బాగుంటుందంటే అసలు మనం ఇంకా ఈ ప్రపంచాన్నే మర్చిపోవచ్చు అనమాట. అంటే ఈ పొల్యూషన్, ఈ సౌండ్స్, ఈ ట్రాఫిక్ ఇదంతా మర్చిపోయి హాయిగా మనం అక్కడ కాసేపు అలాగా కూర్చొని ఉంటే హ్యాపీగా ఉంటుంది కదండి. సో ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. So thanks for watching.